యోగామాయ ద్వారా చిన్ని కృష్ణుడు రేపల్లెలో ఉన్నాడని తెలుసుకున్న కంసుడు పూతన అనే రాక్షసిని పిలిచి, రేపల్లెలో నిన్నో మొన్నో పుట్టిన శిశువు ఒకడున్నాడు, తెలివిగా వాణ్ణి సంహరించాలి అని పూతనను రేపల్లెకు పంపించాడు. కంసుని ఆజ్ఞ ప్రకారం పూతన తన రూపం మార్చుకుని అందమైన గోపస్త్రీగా మారి రేపల్లెలో ప్రవేశించింది. యశోదా దంపతుల ఇంటిలో జరుగుచున్న పేరంటాలలో కలిసిపోయింది. నెమ్మదిగా శ్రీకృష్ణుడు నిద్రించే ఉయ్యాల వద్దకు చేరి సవ్వడి చేయకుండా ఉయ్యాలపై చేయి వేసింది. అంతలోనే కృష్ణుడు సన్నగొంతుతో ఏడుపు మొదలుపెట్టాడు. వెంటనే పూతన కృష్ణుణ్ణి తన చేతుల్లోకి తీసుకుని ప్రక్కనే ఉన్న ఒక గదిలోకి వెళ్లి తలుపులు మూసి పాలు పట్టించే నెపంతో ఆ శిశువును చంపేయాలని తన విషపూరితమైన స్తనాల్ని కృష్ణుడి నోటికి అందించింది. అందులో ఉన్న విషాన్ని చప్పరించేశాడు. పాలు త్రాగేశాడు కృష్ణుడు. పూతన ఏమి జరుగుతుందో అని తెలుసుకునే లోపే కృష్ణుడు ఆమె రక్తాన్ని, ప్రాణాల్ని కూడా పీల్చివేశాడు. వెంటనే పూతన నేలపై పడి తన నిజరూపంతో ప్రాణాలు విడిచింది. కొంతసేపటికి బాలకృష్ణుడు ఉయ్యాల తొట్టిలో కానరాకపోవడం చేత నలుగురు నాలుగు ప్రక్కల వెతకడం మొదలుపెట్టారు. ప్రక్కన ఉన్న గదిలో పర్వతంలా పడి ఉన్న రాక్షసి, ఆమె గుండెలపై బాలకృష్ణుడు కనపడ్డాడు. గబాలున పరిగెత్తుకెళ్లి కృష్ణుణ్ణి ఎత్తుకున్నారు ముత్తైదువులు. పూతన చచ్చిపోయిందని కంసునికి కబురు తెలిసింది.